రాష్ట్ర ప్రభుత్వం తరఫున హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా, ఈ రాష్ట్ర మంత్రిగా, తెలంగాణ ఉద్యమ బిడ్డగా తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి పార్లమెంటు సాక్షిగా మీ యొక్క సమన్వయంతో 17 మంది లోక్సభ సభ్యులు, 8 మంది రాజ్యసభ్యులను సమన్వయంగా చేసుకుని పార్టీలకు అతీతంగా తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి అవసరమైతే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులతో సహా ఒక డెలిగేషన్ ప్రధానమంత్రి గారు కలిపేయండి. 28 రాష్ట్రాల తర్వాత ఏర్పడిన 29 రాష్ట్రంగా 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యం జరిగిన ఈ యొక్క రాష్ట్రానికి అదనంగా నిధులు తీసుకొచ్చే విషయం లోపల ప్రధాన భూమిక పాత్ర పోషించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సానుకూల కార్యక్రమాలు చేయదలుచుకునేది రాజకీయం కాదు. ఇప్పుడు ఎన్నికలు లేవు, రాజకీయాల్లో మళ్ళీ మీ పార్టీ మా పార్టీ కొట్లాడుకుందాం, దానికి సంబంధించిన విషయం వేరు. కానీ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధికి సంబంధించి.